హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Saritha kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది నాకు తప్పకుండా కామెంట్లో కామెంట్ చేయండి. నేను ఇలా చెప్పడమే కానీ మీరైతే కామెంట్ చేయట్లేదు. చూసేవాళ్ళు కనీసం ఒక లైక్ కూడా ఇవ్వట్లేదు. ప్లీజ్ ఒక లైక్ చేయండి.
ఇంకా
ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోతే ఇంకా మొన్న నైట్ అయితే చేశానండి ఎగ్ కర్రీ. ఎగ్ కర్రీని రకరకాలుగా చేసుకుంటాం కదా. ఇంక ఇక్కడ వచ్చేసి రెండే రెండు టమాటాలు ఉన్నాయి.
అందులో
అందులోకి ఒక 3 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. చూసారా, ఆనియన్స్కి ఇలా బ్లాక్ కలర్గా ఉంటుంది కదండి. ఇంకా దీన్ని అయితే కడిగేసి మరీ చేయాలి, లేదంటే క్యాన్సర్ వచ్చే ప్రమాదం అయితే ఉంటుందంట. ఇప్పుడు మనం తినే ఫుడ్ ప్రతిదీ అలానే ఉంటుంది. అయినా ఎప్పుడైనా సరే ఇంకా ఆనియన్స్ని వాష్ చేసి మరీ ఇంకా కట్ చేసుకోవాలండి. ఇంకా మరో పక్క అయితే పిండి కలిపి పెడుతున్నాను, చపాతీలు చేద్దాము కర్రీకి అని. ఫస్ట్ వచ్చేసి ఎగ్స్ అయితే ఉడకడానికి పెట్టేశాను, అవి ఉడుకుతూ ఉంటాయి. ఇంక ఈ పక్క వచ్చేసి పిండి కలిపి పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. పిండి కలిపిన తర్వాత ఇంకా కర్రీని అయితే ప్రిపేర్ చేయాలండి. మీరు ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి ప్లీజ్. చాలా కష్టపడుతున్నానండి, కానీ అసలు లైక్స్ రావట్లేదు, వ్యూస్ అయితే రావట్లేదు. వీడియోని ఒక్కదాన్నే తీసుకోవాలి, చాలా కష్టం. ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలి, మార్నింగ్ ఇంకా వాళ్ళకి కావాల్సిందంతా చేసి పెట్టేసేయాలి. లైక్ చేస్తే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
పిండి
నేనైతే కొద్దిగా సాల్ట్ వేసేసి పిండినైతే కలిపేసి పెట్టేశానండి. ఇంక ఇలాగా ఉల్లలైతే చేసి పెడుతున్నాను. చపాతీ బాగా మెత్తగా సాఫ్ట్గా రావాలంటే ఎలా చేస్తానో నేనైతే చూపిస్తానండి మీకు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పెనం పెట్టేశాను, కానీ మళ్ళీ ఇంకా అటు సైడ్ అయితే లైటింగ్ రాదు, కొంచెం కష్టమని ఫస్ట్ కర్రీని అయితే ఇదే స్టవ్ పైన చేస్తున్నాను. ఇంకా ఎగ్ కర్రీకి వచ్చేసి కొద్దిగా ఆయిల్ వేసేసి అందులోకి ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసి ఇంకా అవి బాగా వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు అయితే వేసాను చిన్నగా కట్ చేసి. ఇంక ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసేసి టమాటాలని కూడా వేసేసి అన్నీ మగ్గిన తర్వాత బాయిల్డ్ ఎగ్స్ ఉన్నాయి కదా, ఇంకా వాటిని వేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇందులోకి తగినంత కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేసి మగ్గపెట్టేస్తున్నాను.
ఏదైనా
సరే, చాలా సింపుల్గా ఈజీగా చేసి అయితే చూపిస్తున్నానండి. మీకు మాత్రం ఎందుకో నచ్చట్లేదు అసలు నా వీడియోస్. నాకు ఎప్పుడు వస్తుందో ఏమో సక్సెస్ అని చాలా ఫీల్ అవుతున్నానండి. ఇంక ఇందులోకి కొద్దిగా వాటర్ని అయితే వేసేసి మూత పెట్టి మగ్గపెట్టేశాను. ఈలోపు ఇంకా ఎగ్స్ని అయితే ఒలిచి పెట్టేసుకోవాలి. ఒలిచి ఇంకా కట్ చేసి పీసెస్గా పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. మామూలుగా టమాటా కర్రీలో కూడా ఎగ్స్ అలానే డైరెక్ట్గా కొట్టేసి ఆమ్లెట్ కర్రీని కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు, ఇంకా ఎగ్ పులుసు కూడా చేసుకోవచ్చు అండి. ఇలాగా అసలు నాకు ఫస్ట్ అసలు ఇష్టం ఉండేది కాదు ఇలా టమాటాల్లోకి ఇలా బాయిల్డ్ ఎగ్స్ ఇలా వేసి చేయడము. మా ఆయనకి బాగా ఇష్టము, ఇంకా తనతో పాటు తిని ఇంకా నాకు కూడా ఇష్టం అయిపోయింది, అలవాటు అయిపోయింది. ఇంకా టమాటా కర్రీ అయితే ఉడికిపోయింది కదా, దీన్ని టమాటా కర్రీ అనకూడదేమో, ఎగ్ కర్రీ అనాలి.
టమాటాలు తక్కువగా ఉన్నాయి కదా అందుకని. ఇంకా లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర, ఇంక ఇందులోకి గరం మసాలాను వేసేసి ఇంకా కొద్దిగా ఉడకపెట్టేసాను. టేస్ట్ అయితే చూస్తూ ఉన్నాను, టేస్ట్ కొద్దిగా సాల్ట్ తగ్గింది, అందుకని సాల్ట్ వేసేసి ఇంకా కలిపి మూత పెట్టేశాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.
ఇంకా వచ్చేసి ఇప్పుడైతే చపాతీలు అయితే చేయాలి. నేను ఇప్పుడు ఈ రొట్టె పెంచుని వాడుతూ ఉన్నానండి ఈ మధ్య. అదే ఒక వీడియోలో చెప్పాను కదా, దోశ పెనం పైన ఈ ఇనుప దానిపైన చేసి చూస్తే తేడా అనేది తెలుస్తుంది అని. అస్సలు చపాతీ దీనిపైన చేసింది టేస్ట్ బాగుంటుందండి ఇనుప పెనం పైన, దానిపైన అయితే అంత టేస్ట్ ఉండదు, నాన్ స్టిక్ కదా దోశ పెనము, అందుకని. నేను వచ్చేసి చపాతీ ఫోల్డింగ్ మెథడ్లో చేస్తానండి. అంటే ఇది ఎప్పటికీ ఇలానే చేయను, అప్పుడప్పుడు ఇలా చేస్తాను టైం ఉన్నప్పుడు. కొంచెం మనకి టైం ఉంది అన్నప్పుడు ఇలా చేసుకోవాలి, సాఫ్ట్గా మెత్తగా బాగుంటాయి, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తినేస్తారు. ఇంక ఇక్కడ మార్షిత్ వెయిటింగ్ అనమాట తినడానికి. నా కొడుకు వచ్చేసి భోజన ప్రియుడండి, వాడికి ఫుడ్ ఎంజాయ్ చేయడం చాలా ఇష్టము, రకరకాల ఫుడ్ అంతా తినాలి అని. మా క్యూటీ అంత లేదనమాట, ఎందుకంటే తనకి తినాలనిపించింది మాత్రమే తింటుంది, అందులోనూ హెల్దీ ఫుడ్ మాత్రమే తీసుకుంటుంది, ఎక్కువగా తినదు. కడుపు ఫుల్ అయింది అంటే తనకు కావాల్సినంత మాత్రమే తింటుంది అనమాట. ఇంకా మా హర్షిత్ అది కొంచెం టేస్ట్ బాగుంది అంటే ఇంకా ఫుల్గా తినేస్తాడు. చూడండి ఇలాగా ఫోల్డింగ్ చపాతీ అయితే ఆయిల్ పెట్టేసి దానిపైన పొడిపిండేసి మళ్ళీ ఫోల్డ్ చేశాను. ఇదిగోండి ఇలాగా వచ్చింది. ఇంకా క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ముందుగా ఇలా ఒక ఉల్లెనైతే తీసుకున్నాను. దీన్ని కొద్దిగా చపాతీ కర్రతోని ఇలా చేసేసి దీనిపైన కొద్దిగా ఆయిల్ అయితే పూసేయాలి. ఆయిల్ వేసేసి దానిపైన ఈ పొడిపిండిని వేసేసి మళ్ళీ ఫోల్డ్ చేసుకొని చేయాలి. లేదు అంటే మొత్తం మనం రుమాలి రోటీ చేస్తాం కదా, సేమ్ అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా కూడా చేస్తాను, అలా కూడా చేస్తాను. ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ చపాతీలాగా చేయడమే. ఇలా చేస్తే కొంచెం రౌండ్గా రావు అంతే, కానీ టేస్ట్ మాత్రం బాగుంటాయి. ఆయిల్ కొంచెం ఎక్కువగా పడుతుంది. ఆయిల్ తక్కువగా తినాలి అనుకునే వాళ్ళు అలా తినొచ్చు. ఆయిల్ తింటే ఏం పర్లేదు, మనకి సాఫ్ట్గా ఉండాలి, మెత్తగా బాగుండాలి అనుకుంటే ఇలా కూడా చేసుకోవచ్చు. చపాతీ చాలా బాగా పొంగుతుందండి, సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఎలా పొంగుతుందో. చపాతీ వేసేసి మనం కొద్దిగా ఆయిల్ వేసి కాల్చుకున్నామంటే చాలు, బాగా పొంగుతుంది, పూరిలాగా పొంగుతుంది. కొంచెం ఆయిల్ లేదు నెయ్యి కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా పొంగుతుందో. చూడండి ఇంత బాగా పొంగుతుంది పిండి. మనం ఎలా కలుపుకున్నా సరే ఇలా ఆయిల్ పెట్టేసి మధ్యలో ఫోల్డింగ్ మెథడ్లో చేస్తే మాత్రం ఇంత సాఫ్ట్గా ఇలా గుదితే వచ్చేస్తుంది. చూడండి లేయర్ ఎంత బాగా వచ్చేసిందో, ఫుల్గా ఓపెన్ అయిపోతుంది.
ఇంకా నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. వాళ్ళందరిది అయిపోయింది. ఇంకా లాస్ట్లో నేను తింటున్నాను. కొంచెం లేట్ అయ్యింది అంటే వాళ్ళకి తినడానికి నేను చపాతీలు వేడివేడిగా చేస్తూనే వాళ్ళకి పెట్టేసేస్తాను, నేను లాస్ట్లో తింటాను. ఇంకా తొందరగా అయిపోయింది వంట రెడీ అంటే ఇంకా కొంచెం అందరం కూర్చొని తినేస్తాము. తినిన తర్వాత ఇంకా ఉండే గిన్నెలన్నీ ఇంకా పిల్లల బాక్సులు అన్నీ కడిగేసి పెట్టేస్తున్నాను. నెక్స్ట్ డే ఇంకా పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకోవాలని ముందు రోజే ఇంకా బెడ్షీట్లు అన్నీ పిండేశాను కదండి. ఆ వ్లాగ్ అయితే వచ్చేసింది, ఆల్రెడీ పెట్టేశాను. ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ బయట అంతా కడిగేశాను, కానీ ఇంకా ముగ్గు పెట్టలేదు, పెట్టాలి. ఇంట్లో కూడా ఇంకా ఇల్లు తుడిచేసి స్నానం చేసి ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా అందుకని ఇంకా వాటర్లోకి అయితే ఇలాగా కొద్దిగా రాళ్ళుప్పు అలాగే పసుపు వేసేసి ఇందులోకి లైజాల్ అయితే వేసుకుంటున్నాను స్మెల్ కోసము. ఇంక ఇక్కడ చూసారా, నేనైతే ఈ గ్రీన్ మ్యాట్ మొన్న డీమార్ట్లో తీసుకొచ్చాను అండి. రోడ్డుకు దగ్గరగా ఉంటుంది ఇల్లు కాబట్టి చాలా డస్ట్ ఇసుక అంతా నడిచి వస్తే చాలు ఇల్లంతా దుమ్ము దుమ్ముగా ఉంటుంది. అందుకని ఇంకా గ్రీన్ మ్యాట్కి మనం కాళ్ళు తుడుచుకున్నామంటే ఈ మ్యాట్కి తడి అనేది తుడుచుకుంటుంది, క్లీన్గా ఉంటుంది, డస్ట్ ఎక్కువగా రాకుండా ఉంటుందని ఇదొక ప్రయత్నం అనమాట, అంతే. ఇంక ఇలాగా ఇల్లు అయితే క్లీన్ చేసేసాను, అంతా తుడిచేసి పిల్లల్ని కూడా రెడీ చేయాలండి. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను. రెండే రెండు గంటలల్లా అన్ని పనులు కంప్లీట్ చేసేసుకొని ఇంకా వాళ్ళని స్కూల్ దగ్గర దింపేసి వచ్చిన తర్వాత మళ్ళీ నేనైతే దేవుడి రూమ్ మొత్తం క్లీన్ చేసుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అప్పటికే ఇంకా పిల్లలకైతే స్నానం చేసుకోమని చెప్పేశాను. వాళ్ళిద్దరూ ఇంకా వాళ్ళకి స్నానం వాళ్ళే చేసుకున్నారు. వీక్లో 2 టైమ్స్ 3 టైమ్స్ అలాగైతే నేను చేపిస్తూ ఉంటాను. అయితే వాళ్ళకి టెస్ట్లు ఉన్నాయి, చదువుకుంటున్నారు. స్నానం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చేసి ఇంకా నైట్ కడిగినవన్నీ ఉన్నాయి, ఇంకా వాటిని అయితే తీసి పెట్టేశాను. ఇంకా పాలు తీసుకొచ్చేసారు. ఫస్ట్ వచ్చేసి పాలు స్టవ్ మీద పెట్టేసి ఇంకా పప్పు చేస్తున్నాను. ఇవాళ టైం లేదు, ఇంకా అందులోనూ వెజిటేబుల్స్ కూడా ఏం లేవు, అందుకని ఇంకా పప్పు అయితే వేసేసానండి. స్టవ్ పైన కొద్దిగా పెసరపప్పు వేస్తే పప్పు అనేది టేస్ట్ బాగుంటుంది. ఇంకా కుండలో నీళ్ళు కూడా ఖాళీ అయ్యాయని కుండ కడిగేసి ఇంకా అందులోకి ఫిల్టర్ వాటర్ని అయితే పోసి పెట్టేశాను. ఇంకా రైస్ కూడా పెట్టాను, రైస్ అయితే అవుతుంది, పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా దాన్ని తాలింపు అయితే పెట్టేయాలి. ఇంక ఈ లోపు అమ్మాయికి అయితే జడలు వేసేస్తున్నాను క్యూటీకి. ఇదే పెద్ద ప్రాబ్లం అనిపిస్తుంది జడలు వేయడం. మార్నింగ్ టైంలో కొంచెం కష్టమే, హడావిడి హడావిడిగా ఉంటుంది, తొందరగా రెడీ అవ్వరు. ఈ జడలతోనే ఒక పెద్ద పని. కటింగ్ చేపిస్తాను అంటే మాత్రం అస్సలు ఒప్పుకోరు తండ్రి కూతురు, జడ పెంచుకోవాలని ఇష్టము.
ఇంకా ఇక్కడైతే పప్పు తాలింపు వేసేసానండి. ఇంక ఇది ఇందులో ఏముందిలే ఇంకా చూపించడానికి అని పప్పు తాలింపు ఏం చూపించలేదండి. ఇందులోకి జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ రెబ్బలు కొట్టేసాను. ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి తాలింపు అయితే పెట్టేశాను. ఇంకా పిల్లల్ని స్కూల్ దగ్గర పంపించి వచ్చేసాను. వచ్చి ఇంకా నేనైతే స్ట్రాంగ్గా టీ పెట్టుకుంటున్నానండి. నా ఒక్కదానికి ఇంకా పాలు బాగా వేసేసి, చిక్కటి పాలు, అందులోకి టీ పొడి కూడా కొంచెం ఎక్కువగా వేసాను. ఎక్కువగా ఉంటేనే నాకు చాలా ఇష్టము. ఇలా కలర్ ఉండాలి. ఇంకా అల్లం అయితే దంచి వేసేసి బాగా మరగపెట్టేసుకొని ఒక స్ట్రాంగ్ టీ కడుపులో పడిపోయింది అంటే ఇంకా 11:30 వరకు అయితే ఉండొచ్చు. ఎందుకంటే ఇంక ఇవాళ దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసుకొని పూజ చేసుకోవాలి, దేవుడి దీపాలు అన్నీ కడగాలి అని చెప్పాను కదా. ఇంకా టీ అయితే తాగేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి టీ. ఇంకా దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసేది అవి ఏవి చూపించలేదు. ఇదిగోండి, ఇంకా ఎక్కువగా వీడియో లెంత్ అయిపోతుంది అని కడపకి పసుపు పెట్టి ఇంకా ముగ్గు అయితే వేశాను. ఇలాగా సింపుల్గా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. పువ్వులు ఎక్కువగా లేవు, ఇంకా శుక్రవారం రోజు పెట్టుకోవచ్చులే అని ఇలాగైతే చేసేసాను. ఇంకా ఇదే దేవుడి రూమ్లోనే కిస్మిస్లు అయితే పక్కకు పెట్టానండి ఒక బాక్స్లోకి వేసేసి. ఎందుకు అలాగా అంటే ఇంకా ఫ్రూట్స్ ఏమీ లేనప్పుడు కిస్మిస్లు, ఇంకా ఏవైనా డ్రై ఫ్రూట్స్, ఖర్జూర పళ్ళు అలాంటివి అయితే తమలపాకుల్లో పెట్టి తాంబూలం అయితే పెడుతూ ఉంటాను. ఇంకా దేవుడి రూము అంతా కడిగి చేసినప్పుడు ఇలా ధూపం అయితే వేస్తూ ఉంటాను.
ధూపం వేసాను కాబట్టి అంత పొగ పొగగా ఉంది.
ధూపం వేసాను కదా, ఇంకా అందుకని ఇలా ఉంది పొగ పొగగా. ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి 11:30 అయిందండి. ఇంకా నేను తిందాము అని అన్నం పెట్టేసుకున్నాను. ఇందులోకి ఇంకా చల్ల మిరపకాయలు ఉంటాయి కదా, ఊర మిరపకాయలు అని కూడా అంటారు. ఇంకా అన్నము, పప్పు, కొద్దిగా ఊరగాయ, ఇంకా అందులోకి చల్ల మిరపకాయలు వేయించుకొని తినేసాను కూర్చొని ఒక్కదాన్నే. ఒక్కదాన్ని కొంచెం తినడానికి అంత ఇష్టం ఉండదు, ఒక్కదాన్నే తినాలి. ఇంకా మధ్యాహ్నము మనకి జతకి ఎవరన్నా ఉంటే మాట్లాడుకుంటూ తినేస్తే అది బాగుంటుంది కదా. ఇంకా ఏం చేస్తాం, నేను ఒక్కదాన్నే తినాలి. హాలిడే ఉన్నప్పుడు బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇక ముందుగానే నేను రెడీ చేసి ఉంటేనండి. ఇంకా ఆ పిండి అయితే అలానే మిగిలిపోయింది, నెయ్యి ఖాళీ అయింది. అందుకని సున్నుండలు చేయడానికి ఇంకా పిండిని, బెల్లం కలిపిన పిండిని అలానే ఒక బాక్స్లోకి తీసి పెట్టేశాను. దాంట్లోకే కొద్దిగా మినపప్పును కూడా వేయించి వేసేసాను. వేసి కలిపి పెట్టేశాను. ఇక్కడ పిల్లల్ని ట్యూషన్ దగ్గరికి పంపించి వెళ్దాంలే అని వచ్చాను. ఇక్కడ వ్యూ చూసారా ఎంత బాగుందో, పక్కనే చెరువు కూడా ఉంది. క్లీన్గా అసలు ఎంత బాగుందో అనిపించి ఇంకా వీడియో అయితే తీసుకున్నాను. అది షార్ట్ లాగా తీసాను. ఇంకా మళ్ళీ అక్కడి నుంచి వచ్చేసి ఇంక ఇందులోకి నెయ్యి కాచి వేసేసి ఇంకా లడ్డూలు అయితే కట్టేస్తున్నానండి. అదే సున్నుండలు. కొంచెం స్వీట్ ఎక్కువ అనిపించింది బెల్లం, అందుకని మళ్ళీ మినపప్పుని వేయించి ఇందులోకి మిక్సీకి పట్టి వేసేసి కలిపి పెట్టేశాను. ఇదిగోండి ఇన్ని లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి.
ఓకే, లడ్డూలు అయితే రెడీ అయిపోయాయండి. మినప సున్నుండలు రెడీ చేసి పెట్టేశాను. ఇంకా వీటిని ఒక బాక్స్లోకి అయితే స్టోర్ చేసి పెట్టేసేయాలి.
ఇంకా మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. మా క్యూటీకి అయితే ఇంకా చాలా ఇష్టము. తను ఎక్కువగా ఇలాంటివి లడ్డూలు, స్వీట్నెస్ ఉండేవి చాలా ఇష్టపడుతుంది. ఇంకా తనైతే చాక్లెట్ లడ్డు చేయమ్మా అంటుంది. అప్పుడు ఒకసారి వీడియో పెట్టాను కదా నేను, రాగి పిండితో లడ్డూలు చేశాను. ఇంకా అవి చేయమంటుంది, కానీ దానికి కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది. రాగుల్ని మొలకలు కట్టి అలాగా చేయాలి. అది చేస్తాను, ఇంకోసారి ఎప్పుడైనా చేస్తాను. ఇది వచ్చేసి ఈ కూరనైతే మేము గునుగాకు అంటామండి. ఇక్కడ వచ్చేసి గురుగాకు అంటారు. ఈ ఆకు మీకు తెలుసా? దీన్ని పప్పు చేసుకుంటారు ఎక్కువగా. నేను మాత్రం ఇలాగా ఎర్రపప్పు వేసి చేస్తాను. ఇది మా అమ్మ చెప్పింది, ఎర్రపప్పు వేసి చేస్తే టేస్ట్ బాగుంటుంది అని. ఇంక ఇవాళ నైట్ డిన్నర్లోకి వచ్చేసి ఈ కర్రీ చేసి ఇంక ఇందులోకి జొన్న రొట్టెలు అయితే చేయాలి. ఇంక ఇందాక వ్యూ చూపించాను కదా, అది చూసిన తర్వాత ఇంకా ఏదైనా కారం కారంగా చేయాలి అని అయితే అనిపించింది. అందుకని అక్కడి నుంచి రాగానే శనగపప్పునైతే నానబెట్టేశాను. అదేనండి పచ్చి శనగపప్పు ఉంటుంది కదా, ఇంకా దాన్ని అయితే నానబెట్టేశాను వడలు చేద్దాము అని. ఇంకా ఇక్కడైతే కర్రీని అయితే తాలింపు వేసేసాను. ఎర్రపప్పునైతే నానబెట్టేసి దాన్ని ఏం నానబెట్టాల్సిన అవసరం లేదు, కడిగేసి వేస్తున్నాను అంతే. తొందరగా ఉడికిపోతుంది. దీన్ని కిచిడీలోకి వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. ఇంకా పప్పు వేసేసి ఇందులోకి సరిపడా కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేసి మగ్గ పెట్టేశాను. కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే.
కూర అయ్యేలోపు వడకు నానబెట్టేసానండి. వడకైతే వేసేస్తాను. ఏమేమి వేస్తాను అనేది చూసేద్దాం.
ఒక 1 అవర్ నానితే చాలండి. ఇదిగోండి శనగపప్పు నానింది బాగా. అందులో ఉంది కొద్దిగా తీసి పక్కన పెట్టేసి మిగతాదంతా ఇంకా మిక్సీకి అయితే వేసేసుకోవాలి. ఈ మిక్సీలోకి పచ్చిమిర్చి, కట్ చేసిన ఆనియన్స్, ఇంకా పాలకూర, కొద్దిగా కొత్తిమీరని కూడా పెట్టేశాను. మిక్సీ జార్లోకి వేసుకోవాల్సింది మాత్రం పప్పు, దాల్చిన చెక్క, జీలకర్ర, చిన్న అల్లం ముక్క, తగినంత సాల్ట్ వేసేసుకొని మిక్సీకి అయితే పట్టేశాను. ఈలోపు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వడలోకి మనం ఏదైనా ఆకుకూర ఉంటే వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంక ఇంట్లో పాలకూర ఉండింది, అందుకని ఇంకా పాలకూరను కూడా సన్నగా కట్ చేసి పెట్టేశాను. 6:30-7 అంతా పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చేస్తారు. వాళ్ళ కోసం వాళ్ళు వచ్చేసరికి చేద్దామనుకున్నాను, కానీ ఇంకా నేను రొట్టెలు ఈ కర్రీ అంతా చేసే లోపే ఇంకా వాళ్ళైతే వచ్చేసారు. ఇదిగోండి ఇంకా వడకి పిండి అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా పాలకూర కొత్తిమీరని కూడా కలిపేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంక ఇందులోకి ఇలా వేసేస్తున్నాను. ఈ చల్లని వాతావరణంలో ఇలాంటివి వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా.
ఇంకా వాళ్ళకైతే టెస్టులు ఉన్నాయండి, యూనిట్ టెస్టులు. ఇంకా వాళ్ళైతే చదువుకుంటూ ఉన్నారు పిల్లలు. ఇంకా వాళ్ళ డాడీ కూడా వచ్చేసారు, ముగ్గురు కూర్చున్నారు. ఇంకా రెడీగా నేనైతే వంట కంప్లీట్ చేసేసుకొని తీసుకెళ్ళాలి. వేగిపోయాయి వడలైతే, చాలా టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చినట్లయితే ఒక్కసారైనా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇవాళ నైట్ డిన్నర్లోకి ఇదిగోండి వడలు, పప్పు, రొట్టెలు, గునుగు కూర.
Thanks for watching. Bye అండి. Like please.